శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం జనకుని వంశవృక్షము. నిమి జనకుని వంశానికి మూలపురుషుడు. నిమి కొడుకు మిధి, మిధి కుమారుడు జనకుడు, జనకుని కుమారుడు ఉదావసువు, ఉదావసు కుమారుడు నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతువు, సుకేతువుకి దేవరాతుడు, దేవరాతుడికి బృహద్రథుడు, బృహద్రథునికి ఇద్దరు కుమారులు సూర్యుడు, మహావీరుడు. మహావీరుని కుమారుడు సుధృతి, సుధృతి కుమారుడు దృష్టకేతువు, దృష్టకేతువు కుమారుడు హర్యస్వుడు, హర్యస్వుని కుమారుడు మరువు, మరువ మరువు కుమారుడు పతిందకుడు, పతిందకుని కుమారుడు కీర్తిరథుడు, కీర్తిరథుడి కుమారుడు దేవమీడుడు, దేవమీడుని కుమారుడు విభుదుడు, విభుదుని కుమారుడు మహీద్రకుడు, మహీద్రకుని ద్రకుడు కుమారుడు కీర్తిరాతుడు, కీర్తిరాతుని కుమారుడు మహారోముడు, మహారోమునికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి హ్రస్వరోముడు, హ్రస్వరోమునికి వీరధ్వజుడు, వీరధ్వజుడే సీత తండ్రి అయిన జనక మహారాజు. ఇది జనకుని వంశవృక్షము. రామజయం శ్రీరామజయం.